హాయ్ అండి, welcome అమ్మ చేతి రుచులు. చూసారా మన పూల కుండీలో ఎన్ని పూలు పూసాయో. ఆహా, ఇదిగో చేమంతి పూలైతే బాగున్నాయి కదండి కుండీలో. ఓకే అండి, ఇవాళ టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి చేసుకుందాము. నేను ఒక వంద గ్రాముల పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. టమాటాలు ఒక మూడు తీసుకున్నాను పెద్దవి. పచ్చిమిరపకాయలు టమాటాలు వేయించుకోవడానికి రెండు స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. దానిలోకి చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి. తగినంత సాల్ట్, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. టమాటా పచ్చడికి కావాల్సింది తీసుకున్నాం కదా, నాలుగు గుడ్లు కూడా తీసుకున్నానండి. ఆ పచ్చడిలో నంచుకొని తినడానికి ఉడకబెట్టేసుకుందాం ఈ నాలుగు గుడ్లు. స్టవ్ మీద బాండీ పెట్టేసుకున్నానండి. ఆయిల్ పోసుకుందాం. ఇందులో పచ్చిమిరకాయలు వేసుకుందామండి. ఇది లైట్గా వేసుకుందామండి. చూసారు కదా, పచ్చిమిరపకాయలు వేపుకోవాలండి. ఇది తీసుకున్నామండి, గిన్నెలో పక్కన పెట్టేసుకుందాం. తీసుకొని ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేయించుకుందామండి. ఇవి వేపుకునే పచ్చిమిరకాయలు వేపుకునేటప్పుడు ఘాట్లు పెట్టుకొని వేపుకోండి, పగలకుండా ఉంటాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందామండి. ఇందులో టమాటా ముక్కలు వేసుకుందామండి. ఈ ఆయిల్లో ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందామండి. మూత పెట్టుకుందాము, ఒక ఐదు నిమిషాలు మగ్గుతాయి. ఓకే అండి, టమాటాలు మగ్గినాయో లేదో చూసుకుందాం. మగ్గిపోయినాయండి.
టమాటాలు మగ్గినాయి కదండి. ఇప్పుడు మనము జార్లో మిక్స్ చేసేసుకుందాము. ఇవి పెట్టుకున్న పచ్చిమిరకాయలు కూడా ఇందులో వేసేసుకుందాం. తర్వాత ఇందులోనే చిన్నుల్లిపాయలు వేసుకుందామండి, జీలకర్ర, తర్వాత చింతపండు తీసుకున్నాం కదా, చింతపండు కూడా వేసేసుకోవాలి ఇందులోనే. ముందు ఇంతవరకు ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులో టమాటా ముక్కలు వేసుకుందామండి. ఇది టమాటా ముక్కలు వేపి పెట్టుకున్నాం కదండి, ఇది కూడా ఇందులో వేసేద్దాం. ఇందులోనే ఒక స్పూను సాల్ట్ వేసుకుందామండి. ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకుందామండి. పెద్ద ఉల్లిపాయ కూడా వేసేస్తున్నాను. నేను చిన్నది తీసుకున్నాను, చిన్నదే తీసుకోండి, చట్నీకి తగ్గట్టు కొంచెమే తీసుకోండి. ఇది చిన్న సైజ్ అనమాట ఉల్లిపాయ. ఇవన్నీ కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకుందాం. గిన్నెలో వేసుకున్నాం కదండి. ఇప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఓకే అండి, కరెక్ట్గా సరిపోయినాయి. పక్కన గుడ్లు ఉడకబెట్టుకుంటున్నాం కదండి, గుడ్లు అయితే ఉడికినాయి. ఈ పొట్టు తీసుకొని ఆయిల్లో వేపుకుందామండి. ఇవి గుడ్లు అయితే ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాను కదండి, ఈ ఆయిల్లో వేపుకోవాలి. ఇదిగోండి, ఇలా ఆయిల్లో వేయించుకోవాలి.
జాగ్రత్త అండి, ఆయిల్ చిందుతుంది ఒక్కోసారి, తడి ఉందంటే చిందిద్దండి. జాగ్రత్త, జాగ్రత్తగా దూరంగా ఉండి కొంచెం వేయించుకోండి. ఇదిగోండి, ఇలా వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇందులో ఉన్న ఆయిల్ అంతా తీసేసి ఇందులో కరివేపాకు వేసుకున్నామండి. ఆయిల్ అంతా తీసేసుకొని అందులోనే కరివేపాకు వేసాను, వేయించిన గుడ్లు కూడా వేసాను. దీన్ని గుడ్లని ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకోవాలండి. కలుపుకొని గిన్నెలో తీసేసుకుందాం. ఉప్పు, కారం, పసుపు ఈ గుడ్లకి పట్టేలాగా కలుపుకొని గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదిగోండి, ఆ కారం అన్నీ కలిపేసుకున్నాం కదా, ఇట్లా గిన్నెలో తీసి పెట్టుకున్నాను. మన టమాటా చట్నీ అందులో నంచుకోవడానికి కోడిగుడ్డు అనమాట. గుడ్డు ఉడకబెట్టేసి ఇట్లా వేపుకున్నాం కదా, ఇదనమాట. పదండి మన వాళ్ళకి రుచి చూపిద్దాం. ఓకే మమ్మీ, రుచి చూసి ఎట్లా ఉందో చెప్పు.
పచ్చడితో కలుపుకొని గుడ్డు నంచుకొని తింటే చాలా కమ్మగా ఉందమ్మా, బాగుంది.
Thanks mummy. Okay అండి, చట్నీ ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా కారంగా నోరు నోరు బాగోలేదన్నప్పుడు టమాటా చట్నీ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి వీడియో చూసినందుకు. Bye bye.